హాయ్ అండి, ఈరోజు Mana Inti Healthy Foodsలో క్యాప్సికమ్ స్టఫ్డ్ మసాలా రెసిపీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. capsicum curry ఫ్రై ఇష్టపడని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా లొట్టలేసుకొని తింటారు, అంత బాగుంటుంది మరి దీని టేస్ట్. ఇంకా పక్కన ఏం అవసరం లేదండి, స్టార్టర్గా లాగించేస్తారు. దీనికోసం ముందుగా 2 క్యాప్సికమ్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. లోపల గింజలు లేకుండా ఒక క్యాప్సికమ్ 3 ముక్కలుగా కట్ చేసుకోండి. 3 బంగాళదుంపలు బాయిల్ చేసి పైన ఉన్న తొక్కు తీసి మ్యాష్ చేసి పక్కన పెట్టుకోండి. మరీ పేస్ట్లా కాకుండా అక్కడక్కడ చిన్న చిన్న దుంపలు ఉండేలాగా మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో 2 to 3 tea spoons వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కాక అందులో 1 టీ స్పూన్ జీలకర్ర, సన్నగా గ్రేట్ చేసిన అల్లం వెల్లుల్లి, అలాగే 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అందులోనే వీలైనంత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అన్నీ సాఫ్ట్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులో 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు tea spoon garam masala, half teaspoon chaat masala. Chaat masala optional అండి, ఉన్నవాళ్ళు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇందులో ఆల్రెడీ మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప మిక్స్ అంతా యాడ్ చేసేయండి. అంతా మసాలా బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. 1-2 నిమిషాల పాటు కలుపుకున్నారంటే బంగాళదుంప అంతా బాగా ఫ్రై అయ్యి వేసిన మసాలా అంతా బాగా పడుతుంది. ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకుని అంతా బాగా కలిసేలా కలుపుకోండి. అంతా బాగా కలిసాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఈ బంగాళదుంప మిక్స్ని కట్ చేసుకున్న క్యాప్సికంలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్టఫ్ చేసుకోండి. కట్ చేసుకున్న క్యాప్సికంలో ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంత క్వాంటిటీ వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసేయండి. ఈ విధంగా అన్ని క్యాప్సికమ్ పీసెస్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని 2 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ పీసెస్ ఒక్కొక్కటిగా ప్లేస్ చేసుకోండి. మూత పెట్టుకొని ఆవిరిపోకుండా ఒక 2 to 3 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక 3 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి అట్లకర్రతో టర్న్ చేసి చూడండి. ఒక సైడ్ బాగా కుక్ అయ్యాయి కదా, అన్నీ ఫ్లిప్ చేసుకొని రెండో వైపుకి కూడా ఒక 2 to 3 minutes పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా టైం చెప్పే కన్నా క్యాప్సికమ్ సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే రెండో వైపు కూడా బాగా కుక్ అవుతుంది, బాగా ఫ్రై అవుతుంది కూడా మంచి రంగులో. ఇలా మంచి రంగు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకంతేనండి, మసాలాతో స్టఫ్ చేసిన క్యాప్సికమ్ రెడీ అయిపోయినట్టే. ఇది వేడివేడిగా తిన్నారంటే ఆహా, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీకు నచ్చింది కదా? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి.